Hello hi friends, నేను మీ పాషా. మీరు చూస్తున్నారు RKP FARMS 1 channel అండి. సో ఇది RKP FARMS పెద్ద ఛానల్ వచ్చేసి కొద్దిగా ఇబ్బందులు ఉండడం వల్ల ఈ సెకండ్ ఛానల్ అయితే వీడియోలు పెడుతున్నానండి. సో ఎవరైతే కొత్తగా మన వీడియోలు చూస్తున్నారో దయచేసి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. సో ముందుగా వచ్చేసండి, నా దగ్గర వచ్చేసి చాలా వరకు అయితే కోడి పిల్లలు అదేవిధంగా పుంజులు కూడా అమ్మకానికి ఉన్నాయి. సో ముందుగా వచ్చేసి సీతు అండి. ఇది ఎత్తు వచ్చేసి 21 అలా 22 ఉంటుందండి. ఇంకా బరువు వచ్చేసి 2.5 అట్లా ఉంటుంది బరువు. దీని యొక్క ధర వచ్చేసి మనకి 2000 రూపాయలుగా చెప్తున్నానండి. ఫైనల్ వచ్చేసి 1800కి అయితే నేను ఫైనల్గా ఇచ్చేస్తానండి. చాలా స్పీడ్ కలిగిన కోడిపుంజండి. అదేవిధంగా పిల్లలు అని చెప్పేసి అన్నాను కదండి, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఈ పిల్లలు వచ్చేసి మొత్తం 6 పిల్లలు ఉన్నాయండి. సో వీటికి సంబంధించిన తల్లి తండ్రి ఫొటోస్ కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు అది కూడాను. ఇవి వచ్చేసి మొత్తం 6 పిల్లలు ఉన్నాయండి. ఒక్కొక్క పిల్ల వచ్చేసి నేను 700 రూపాయలుగా ధర అయితే చెప్తున్నానండి. సో ఈ పెట్ట వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిందండి, తెల్ల నెమలి పెట్ట. అదేవిధంగా పుంజు కూడా భీమవరం క్రాస్కి సంబంధించిన పెట్ట అండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది తల్లి, అదేవిధంగా ఇది తండ్రి అండి. ఈ రెండింటి కాంబినేషన్లో వచ్చిన పిల్లలు మా దగ్గర అయితే ఒక 6 పిల్లలు అయితే ఉన్నాయండి. సో అదేవిధంగా ఇంకా ప్యూర్ భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు కూడా ఉన్నాయండి. సో ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా మీకు, ఇవి వచ్చేసి భీమవరం అండి, ప్యూర్ భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు అనమాట. ఇవి వచ్చేసి మొత్తం ఇవి కూడా 6 పిల్లలు అయితే ఉన్నాయండి. ఇవి మాది వచ్చేసి సెకండ్ బ్యాచ్లో దిగిన పిల్లలు అనమాట అండి. సో ఎవరైనా తీసుకునేటట్లయితే 6-7 పిల్లలు ఉన్నాయండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి నేను 1000 రూపాయలుగా చెప్తున్నాను. ఈ పూరి పెట్టతో పాటు మొత్తం తీసుకొని వెళ్ళిపోవచ్చు అండి, ఒకవేళ మీరు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే. సో క్వాలిటీలు అయితే చాలా మంచి క్వాలిటీలు అండి. సో నా బ్రీడర్కి సంబంధించిన ఫొటోస్ కూడా, అదేవిధంగా ఈ పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రి ఫొటోస్ కూడా మీకు చూపిస్తానండి. సో వీటికి సంబంధించిన క్వాలిటీని బట్టి ఒకవేళ తీసుకోవాలా లేదా అనేది మీరు తర్వాత ఆలోచించుకోండి. సో ఉన్న క్వాలిటీలు అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నానండి. సో పిల్లలండి, ఇవి వచ్చేసి ఒక దగ్గర దగ్గర ఒక 5-6 రోజుల పిల్లలు మాత్రమేనండి. ఇవి నా వచ్చేసి సెకండ్ బ్యాచ్ అనమాట. సో ఈ పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రి ఫొటోస్ కూడా మీకు చూపిస్తానండి. సో కనిపిస్తుంది కదా, ప్యూర్ మెట్టవాటం అండి, రసంగి పెట్ట. సో ఇది కూడా నేను వేరే దగ్గర పెద్ద దొడ్లోకి వెళ్ళి తీసుకురావడం అయితే జరిగింది. అదేవిధంగా దీంతో పాటు ఈ పెట్టకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన తండ్రి అండి. సో ఇదండి, ఇది నా మెయిన్ బ్రీడర్ అనమాట, ఆ గోల్డ్ కలర్ అబ్రాస్ అండి. సో ఇది కూడాను నేను తిరువూరు సైడ్లో తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ ఫోటో వచ్చేసి మనకి కొద్దిగా ఒక 4 నెలల పాత ఫోటో అండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఫొటోస్ కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇప్పుడు ప్రజెంట్ నా దొడ్లో ఉందండి ఈ పుంజు. సో వీటికి సంబంధించిన ప్రైజులు అయితే ఇవ్వండి. అడ్రస్ చెప్పుకున్నట్లయితే తెలంగాణ ఖమ్మం అండి. నెంబర్ కూడా నేను టైటిల్ బార్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి కాల్ చేయండి, రీజనబుల్గానే ఇస్తాను. డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Thank you friends, thank you to all.